Breaking news Pahalgam బైసరీన్ వ్యాలీలో రక్తపాతం. ఆర్మీ యూనిఫామ్ లో టూరిస్టులపై ఉగ్రదాడి. పహల్గామ్లోని బైసరీన్ వ్యాలీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టూరిస్టుల గుర్రపు స్వారీ చేస్తున్న సమయంలో ఉగ్రవాదులు అకస్మాత్తుగా కాల్పులకు తెగబడ్డారు. నిశ్శబ్దాన్ని చీల్చుతూ మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో టెర్రరిస్టుల గుంపు ఒక్కసారిగా కాల్పులతో విరుచుకుపడింది. ఈ దాడిలో ముప్పై మంది టూరిస్టులు మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. ప్రత్యక్ష సాక్షుల కథనం మేరకు ఉగ్రవాదులు ముందుగా టూరిస్టుల ఐడి కార్డులు చెక్ చేశారు. అందులో ముస్లింలు కాని వాళ్ళను గుర్తించి ప్రత్యేకంగా వారిపై కాల్పులు జరిపినట్లు వారు తెలిపారు. టెర్రరిస్టులు ఆర్మీ యూనిఫామ్లు ధరించి వచ్చినట్లు మరికొందరు చెప్పారు. అధికారుల సమాచారం మేరకు ఈ దాడిలో మొత్తం ఎనిమిది నుంచి పది మంది ఉగ్రవాదులు పాల్గొన్నట్లు తెలుస్తోంది. వారిలో ఐదు నుంచి ఏడు మంది పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళుగా గుర్తించారు. కాల్పుల తర్వాత మిగిలిన ఉగ్రవాదులు సమీప అడవుల్లోకి పారిపోయారు. మరోవైపు ఉత్తర కాశ్మీర్లోని ఉరి సెక్టార్ వద్ద భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో మరో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నియంత్రణ రేఖ నుంచి రెండు మూడు మంది పాకిస్తానీ ఉగ్రవాదులు భారత భూభాగంలోనికి చొరబడేందుకు ప్రయత్నించారు. భారత ఆర్మీ ఉగ్రవాదుల చొరబాటును ముందుగానే గుర్తించి పెద్ద ఎత్తున కాల్పులు జరిపి అడ్డుకుంది. ఈ కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. వారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం భద్రతా బలగాలు గాలింపు చర్యలు ముమ్మరం చేశాయి. ఒకవైపు పర్యాటకులపై దాడులు, మరోవైపు సరిహద్దుల్లో చొరబాటు యత్నాలు. ఉత్తర కాశ్మీర్ ప్రాంతం మళ్లీ ఉద్రిక్తతలోకి జారింది. పరిస్థితులపై భద్రతా సంస్థలు పర్యవేక్షణను మరింత వేగవంతం చేశాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.